ఏపీ అప్పులపై అసెంబ్లీ సాక్షిగా టీడీపీ చేసిన తప్పుడు ప్రచారం బట్టబయలైపోయింది. గత కొద్ది సంవత్సరాలుగా వైసీపీ ప్రభుత్వంపై, జగన్మోహన్ రెడ్డిపై రాష్ట్ర అప్పుల గురించి ఎన్నో విమర్శలు చేశారు. పది నుండి పద్నాలుగు లక్షల కోట్లు జగన్మోహన్ రెడ్డి అప్పులు చేసేసి రాష్ట్రాన్ని దివాలా తీయించేశాడు అని చంద్రబాబు ప్రచారం చేశాడు. టీడీపీ నాయకులు ప్రచారం చేశారు. ఇదంతా కూడా తప్పుడు ప్రచారమేను. @JaiTDP ఏదైతే తప్పుడు ప్రచారం చేసిందో అదంతా కూడా తప్పేనని అసెంబ్లీ సాక్షిగా తేటతెల్లమైంది. వైసీపీ ఎమ్మెల్యేలు అడిగిన ప్రశ్నలకు మన ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు సమాధానం చెప్పడం జరిగింది. రాష్ట్ర అప్పులు దాదాపు కూడా జగన్ ప్రభుత్వంలో రెండు లక్షల అరవై ఒక్క కోట్లు మాత్రమే ఆయన అప్పులు చేయటం జరిగింది. వివిధ కార్పొరేషన్ల ద్వారా మరొక లక్ష తొమ్మిది వేల కోట్లు అప్పు చేయటం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అధికారం నుండి దిగిపోయేటప్పటికీ టీడీపీ ప్రభుత్వం యొక్క అప్పులు రెండు లక్షల యాభై ఏడు వేల కోట్లు అప్పులు చేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు లక్షల అరవై ఒక్క కోట్లు ఆయన అప్పు చేసి వివిధ కార్పొరేషన్ల ద్వారా లక్ష తొమ్మిది వేల కోట్లు ఆయన అప్పు చేయటం జరిగింది. జూన్ పన్నెండు రెండు వేల ఇరవై నాలుగుకి రాష్ట్రంలో మొత్తం అప్పులు ఐదు లక్షల డెబ్బై వేల కోట్లు మాత్రమే, అంటే ఫైవ్ పాయింట్ ఫైవ్ జీరో లక్షల కోట్లు మాత్రమే రాష్ట్ర అప్పు అనేది టీడీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది వాస్తవ గణాంకాలు అని పయ్యావుల కేశవ్ గారు ఒక ఆర్థిక మంత్రిగా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. మరి చంద్రబాబు గారు, కూటమి నాయకులు, టీడీపీ నాయకులు ఎందుకు దుష్ప్రచారం చేశారు? రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? రాష్ట్ర అప్పులపై దుష్ప్రచారం చేయటం క్రైమ్ అవుతుందా కాదా? సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి పైన, గత వైసీపీ ప్రభుత్వం పైన దుష్ప్రచారం చేయాల్సిన అవసరం ఏముంది? గవర్నర్ దగ్గర కూడా పదహైదు నెలల క్రితం అసెంబ్లీలో తప్పుడు సమాచారం ఇప్పించారు, తప్పుడు ప్రసంగం ఇప్పించారు. రాష్ట్రం అప్పులపై, గత ప్రభుత్వ అప్పులపై పది లక్షల కోట్లు అప్పులు చేసింది అని తప్పుడు ప్రచారం గవర్నర్ చేత కూడా ఇప్పించారు. దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా మన రాష్ట్ర పరువు పోతుంది. రాష్ట్రానికి పెట్టుబడులు రానీకుండా రాష్ట్రానికి దుష్ప్రచారం చేయటమే కదా, ఏపీని నవ్వుల పాలు చేయటమే కదా. రాష్ట్ర అప్పులపై తప్పుడు ప్రచారం చేయటం వల్ల ఏపీ యొక్క బ్రాండ్ దెబ్బతింటుంది కదా. మరి ChandrababuNaidu చేసిన తప్పిదం ఎలా కరెక్ట్ చేసుకుంటాడు? రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పగలడా? రాష్ట్ర ప్రజలకు తాను చేసిన తప్పులు, తమ టీడీపీ నాయకులు చేసిన తప్పులు తప్పు అని బహిరంగ క్షమాపణ చెప్పగలడా? బేషరతుగా అధికారానికి రాజీనామా చేయగలడా అని నేను ఈ Video ద్వారా ప్రశ్నిస్తున్నాను ప్రశ్నిస్తున్నాను ఈ Video ద్వారా.